ఈరోజైతే మరి వీడియో తెద్దాం అని చెప్పేసి బయటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే ఇలా లేచా, తీరా చూస్తే ఇంట్లోనే మనకి చాలా వెరైటీలు చేసి ఉంచారనమాట. మరి చూద్దామా, పదండి. ముందైతే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇది చాలామందికి వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. వీడియో మనం లైక్ చేసుకోండి, ఓకేనా? ఏం చేశారు చూద్దాం ఇప్పుడు. మరి ఓ చాలా పెద్ద బేసినే ఉందిగా. మనకి పలావ్ పలావ్ చేశారు. నెక్స్ట్ ఆవ్ చికెన్ చికెన్ బోన్, నెక్స్ట్ పప్పు పప్పు కూర పప్పు కూర చేశారు. ఏ చారు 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 అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అదే రసం అంటారు కదా. చూడండి రసం రసం కూడా చేశారు. మరి ఇంకా ఒక పట్టు పడేద్దాం. మరి నాకు తెలిసి దీంట్లో ఒకటి తక్కువైంది, కచ్చంబర్లేదు. వెళ్ళి పెరుగు పెట్టి తెచ్చుకోవాలా? తెచ్చేసుకుంటాను ఆగండి.
మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలా. తర్వాత మిరపకాయలు ముక్కలు వేసుకొని ఫుల్ కలిపేయడమే. ఎందుకంటే ఇది పలావ్లోకి ఈ మాత్రం ఇది కూడా లేకపోతే మరి అసలు బాగోదు, కాంబినేషన్ బాగోదు అన్నమాట దానికి దానికి అందుకనమాట. ఇప్పుడు లైట్గా చిన్న వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు మనం బిర్యానీ చేస్తాం. మరి బిర్యానీ కాదు, పలావ్. ఇది పలావ్. పలావ్ అయిపోయింది. ఇప్పుడు చికెన్.
ఆహా ఏముందండి, లెగ్ పీసులు కూడా ఉంటాయి, అద్దరిపోదునా అరే అబ్బాయి.
ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తిడతారు, వద్దులే. చికెన్ ఇది అయిపోయింది. ఇప్పుడు తీసుకోవాల్సింది హైలైట్ ఇది. తర్వాత దీంట్లోకి కొంచెం మంచింగ్ ఉల్లిపాయలు. తర్వాత టేస్ట్ ఎలా అని చెప్పేద్దాం రండి.
మరి ఇంట్లో పలావ్ అనమాట. నేను ఇప్పుడు వచ్చి పలావ్ చేయలేదు, బయట ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళా కూడా మరి బిర్యానీలు ఇవి తినడం తప్ప మనకి పలావ్ వీడియో అయితే చేయలే. మరి ఇంట్లో చేసిన పలావ్ ఉందో చెప్పేస్తాను చూడండి. మన చేతులతో చేసిన స్కెచ్ అబ్బాయి. చాలామంది కూరతో తింటారు, నాకు మాత్రం ఇలాగే ఇష్టం అనమాట.
మామూలుగా లేదు, అదిరిపోయింది. ఇప్పుడు చికెన్ చూపిస్తాను. దమ్ బిర్యానీ కూడా పనికిరాదు దగ్గర, అంత బాగుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. పలావ్ పలావ్ అంటే ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ చేసుకోండి. ముందు ఒక లైక్ వేసుకోండి ఫస్ట్, ఓకేనా? నాకు తెలిసి బయట తినే బిర్యానీ కన్నా ఇంట్లో ఇలాంటి పలావ్ చేస్తే మాత్రం అసలు వదలకండి. ముందు కుమ్మండి అంతే. ఆ మసాలాలు కానీ ఉన్నాయి మరి వేరే లెవెల్ అంతే అది. దీనికి దీనికి తగ్గట్టుగా వేసారు, చూపించు తగ్గట్టుగా వేసారు అనమాట. చికెన్ టేస్ట్ అయితే అదిరిపోయింది. పలావ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ఉల్లిపాయ ముక్క తుక్కున్నట్టే ఉంది మరి, అదిరిపోయింది అంతే. మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.